మోహన్ రెడ్డి గారు ఈరోజు కోటి సంతకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల దగ్గర సేకరించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారికి సమర్పించిన సందర్భంగా ఈరోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ దేశంలో అతిపెద్ద స్కామ్ అంటూ జగన్ గారు మండిపడ్డారు. ముఖ్యంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సేకరించిన కోటి సంతకాల సేకరణ పత్రులను గురువారం విజయవాడలో లోక్ భవన్లోని గవర్నర్ అబ్దుల్ నజీర్కి అందించారు. అనంతరం ఆయన లోక్ భవన్ వద్ద మీడియాతో మాట్లాడారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణతో చంద్రబాబు చేస్తున్న అన్యాయాన్ని గవర్నర్ దృష్టికి తీసుకెళ్లడమే కాకుండా రాష్ట్ర ప్రజల ఆకాంక్షను కూడా ఆయన గవర్నర్ గారికి తెలియజేశారు. ఈ రోజు ఒక చారిత్రాత్మక ఘట్టం. 1,04,11,136 సంతకాలు రాష్ట్రంలోని ప్రజలు ప్రైవేట్ మెడికల్ కాలేజీలను వ్యతిరేకిస్తూ సంతకాలు చేశారు. దేశ చరిత్రలో కూడా ఇలాంటి ఉద్యమం మరొకటి జరిగి ఉండదేమో. గత అక్టోబర్ 7వ తేదీన ఈ ఉద్యమానికి కార్యాచరణ ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత అక్టోబర్ 10 నుంచి ఈ నెల 10వ తేదీ వరకు ప్రతి గ్రామం, పట్టణం, ప్రతి వార్డులో రచ్చబండ కార్యక్రమం ద్వారా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల కలిగే నష్టాలను ప్రజల్లో వివరించి సక్సెస్ అయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. అసంబద్ధంగా ఈ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం మీద కూడా ఆయన ఈరోజు ప్రజలకు వివరిస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నిస్తున్నాను. మనం తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తు తరాలకు ఎలాంటి ప్రభుత్వం ప్రభావం పడుతుంది అనేది ఒకసారి ఆలోచన చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం స్కూళ్ళు ఎందుకు నడుపుతుంది? దేశంలో అన్ని చోట్ల స్కూళ్ళు, ఆసుపత్రులు, ఆర్టీసీ బస్సులను ప్రభుత్వమే ఎందుకు నడుపుతుందో ఒకసారి ఈ ముఖ్యమంత్రి గారు ఆలోచించారా? రాష్ట్ర ప్రభుత్వమే వీటిని నడపకపోతే పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాల ప్రజలు ఇబ్బందులు పడతారు కాబట్టి, ప్రైవేటును ఆశ్రయించలేక నష్టపోతారు కాబట్టి ప్రభుత్వమే నడుపుతుంది అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి ప్రైవేట్ పరం చేసుకుంటూ పోతే రాష్ట్ర ఖజానాకు దోపిడీకి చిత్తు. ప్రజల సేవలు పొందాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది. కార్పొరేట్ ఆసుపత్రిలో ఇన్పేషెంట్గా చేరాలంటే కనీసం 5,000 ఛార్జ్ చేస్తారు. కనీస వసతులు కావాలి అంటే రోజుకు 10,000 ఛార్జ్ చేస్తారు. ఐసీయూలో రోజుకు 50,000 చెల్లించాల్సి ఉంటుంది. అందుకే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రభుత్వం అసంబద్ధ నిర్ణయం అంటూ మేము వ్యతిరేకిస్తున్నామంటూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం జరిగింది. మెడికల్ కాలేజీతో ఫ్రీగా అత్యుత్తమ వైద్య సేవలు అందుతాయంటూ చెప్తూ మా ప్రభుత్వ హయాంలో ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని జిల్లాగా చేయడంతో పాటు ప్రతి జిల్లాలో కేంద్రంలో మెడికల్ కాలేజీకి ఒక మెడికల్ కాలేజీని శ్రీకారం చుట్టాం. ఎక్కడైనా మెడికల్ కాలేజీ ఏర్పాటు చేస్తే అక్కడ టీచింగ్ ఆసుపత్రి అందుబాటులోకి వస్తుంది. అప్పుడు ఆ ఆసుపత్రిలో మెడికల్ కాలేజీలో అసిస్టెంట్, ప్రొఫెసర్లు, నర్సులు అందరూ అందుబాటులోకి వస్తారు. దీంతో పేదలకు ఉచితంగా సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందుతాయంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మేము నాడు తలపెట్టిన 17 మెడికల్ కాలేజీలు ప్రారంభమైతే మన పిల్లలకు మరిన్ని మెడికల్ సీట్లు అందుబాటులోకి వస్తాయి. దానివల్ల వైద్య విద్య కోరుకునే పేద విద్యార్థులకు న్యాయం జరుగుతుంది అంటూ చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం దేశంలోనే అతి పెద్ద స్కామ్ అంటూ వివరించారు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు పరం చేస్తూనే ఉంటారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం కూడా అతిపెద్ద స్కామ్ అంటూ వివరిస్తూ, స్కాముల విషయంలో చంద్రబాబు 4 అడుగులు ఎక్కువ వేస్తున్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఒక స్కామ్ అయితే ఆ తర్వాత 2 ఏళ్ల పాటు ఆ కాలేజీ సిబ్బందికి ప్రభుత్వమే జీతాలు ఇవ్వడం మరొక స్కామ్. అంటే అక్కడ ఉన్న సిబ్బందికి జీతాలు ఇస్తూ భూమి, భవనాలు పనిచేసే వారంతా ప్రభుత్వ ఉద్యోగులు, కానీ నిర్వహణ మాత్రం ప్రైవేటు వారిది. అంటే ఖర్చు ప్రభుత్వానికి, సంపద ప్రైవేటు వారికి. ఒక మెడికల్ కాలేజీలో జీతానికి ఏడాదికి కనీసం 60 కోట్లు, 2 ఏళ్లకు 160 కోట్లు, అంటే ఆ లెక్కన 10 మెడికల్ కాలేజీ సిబ్బందికి 2 ఏళ్ల పాటు జీతం 1200 కోట్ల రూపాయలు అవుతుంది. మరి ఇలాంటి స్కాములు భారతదేశంలో ఎప్పుడైనా జరిగాయంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించడం జరిగింది. నిధుల కొరత గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ, నిధులు కొరత ఉన్నాయి అని చెప్పడం అబద్ధం చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అంటూ, మా హయాంలో ప్రతి చోట 50 ఎకరాలు ఉండేలా ప్రతి మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టాం. వాటికి నాబార్డ్, ఇతర బ్యాంకులు, కేంద్ర ప్రభుత్వ నిధులను టైఅప్ చేశాం. వాటిలో 7 కాలేజీలు పూర్తి చేశాం. అవి ఇప్పుడు రన్నింగ్ లో ఉన్నాయి. వాటి ద్వారా 800 మెడికల్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి. మిగిలిన కాలేజీలు పూర్తి చేసేందుకు 5 ఏళ్లలో 5,000 కోట్లు అవసరం. 2 లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న మన రాష్ట్ర ప్రభుత్వం కనీసం ఆ మాత్రం నిధులు కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ మెడికల్ కాలేజీకి అప్పగించలేదా అంటూ కూడా ప్రశ్నించారు. ఇటువంటివన్నీ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నందున మేము దీని మీద ఈ పోరాటాన్ని ఇప్పటికే ఆపబోమంటూ చెబుతూ, గవర్నర్కు కోర్టు సంతకాలు చూపించాం. ఇక్కడ నుంచి రేపు కోర్టులో పిటిషన్లు కూడా వేస్తాం. అక్కడ ఈ కోర్టు సంతకాలు చూపిస్తాం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అడ్డుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తాం. చంద్రబాబు తోలుమందం కాబట్టి ఆయన మారకపోవచ్చు. కాబట్టి అందరూ కలిసి రావాలి. అందరూ కలిసికట్టుగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అడ్డుకుందాం. మనం ఇప్పుడు ఆ పని చేయకపోతే రేపొద్దున వైద్యం కోసం ఒక్కొక్కరు 4 లక్షల నుంచి 5 లక్షలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. గవర్నర్ గారు మనసున్న వ్యక్తి, కానీ చంద్రబాబు గారికి ఆ మనసు లేదు. చంద్రబాబు చేసేదంతా తప్పును ఖచ్చితంగా గవర్నర్ గారు అడ్డుకుంటారని మేము నమ్ముతున్నామంటూ గవర్నర్ గారు మంచి మనసులు ఉంటాయని చెప్పడం జరిగింది.
ఈ ప్రభుత్వంలో అన్ని సున్నాలే అంటూ మరొక మాట మాట్లాడటం జరిగింది. మెడికల్ కాలేజీలను కాపాడుకునేందుకు ప్రతి ద్వారం తొక్కుతాం, కోర్టుల ద్వారా వీటిని అడ్డుకుంటాం, అడ్డుకునే ప్రయత్నం కూడా చేస్తాం. ఇంకా ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇది ఖచ్చితంగా స్కామ్. ఈ ప్రభుత్వం చేస్తున్నది మాత్రం ఖచ్చితంగా స్కామ్ కాబట్టి ఈ ఉద్యమాన్ని ఖచ్చితంగా ముందుండి మేము నడిపిస్తామంటూ చంద్రబాబు నాయుడు గారు ఈ చేసే తప్పును ఖచ్చితంగా అడ్డుకొని తీరుతామంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. బిర్యానీ పెడతామని రాష్ట్ర ప్రజలను నమ్మించి కనీసం వైట్ రైస్ కూడా పెట్టడం లేదంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఎద్దేవా చేశారు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు కోటి సంతకాల సేకరించిన ఘట్టాన్ని గవర్నర్ గారికి సమర్పించడం జరిగింది. ఏదేమైనా ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కనులు తెరిచి మరి ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటు పర విషయంలో వెనక్కి తగ్గుతుందా లేదా అనేది చూడాలి. కనీసం రాష్ట్రంలో కోటి మంది దీనిని వ్యతిరేకిస్తున్నారంటే మరి ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించి పేద, బడుగు, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం, వారి పిల్లల భవిష్యత్తు కోసం బాగుపడే విధంగా ప్రభుత్వాలు పనిచేయాలని. కానీ అలా కాకుండా ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు పరం చేసుకుంటూ పోతే రాష్ట్రంలో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు ఎలా బ్రతుకుతారు, ముఖ్యంగా రైతన్నలు ఎలా బ్రతుకుతారు అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. అందువలనే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసే దాని మీద ఎంత దూరమైనా వెళ్తాం, కోర్టుల మెట్లు ఎక్కుతామంటూ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద పోరాడతామంటూ చెప్పడం జరిగింది. చూద్దాం మరి రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.